నమస్కారం స్నేహితులారా, మీకు స్వాగతం. ఇంట్లో ఉన్న ప్రతి వస్తువులో సానుకూల, ప్రతికూల శక్తులు ఉంటాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. వాటిని సరైన స్థానంలో, సరైన దిశలో ఉంచకపోతే ప్రతికూల శక్తి వ్యాపిస్తుంది. కాని సరైన దిశలో ఉంచితే సానుకూల శక్తి ఇంటిని నింపుతుంది. ఇది కుటుంబ సభ్యుల మానసిక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఆధునిక విజ్ఞానం కూడా ఈ విషయాన్ని ఒప్పుకుంటుంది. ప్రతి వస్తు శక్తి తరంగాలను విడుదల చేస్తుందని చెబుతుంది. మన ఇళ్లలో గడియారం తప్పనిసరిగా ఉంటుంది. గడియారం మనకు గత సమయాన్ని, రాబోయే సమయాన్ని చెబుతూ ఉంటుంది. సమయం మన జీవితంపై అత్యంత ప్రభావం చూపుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సమయం ఒకేలా ఉండదు. మంచి, చెడు కాలాలు అందరి జీవితంలో వస్తూనే ఉంటాయి. సమయ చక్రం ఎప్పటికీ ఆగకుండా తిరుగుతూనే ఉంటుంది. సమయం ఎవరికోసం ఆగదని మనకు తెలుసు. కాని మీ సమయాన్ని మంచిగా మార్చడానికి కొన్ని ఉపాయాలు ఉన్నాయని చెప్పనా? అవును, ఇంట్లో ఉన్న గడియారం మన జీవితంలో మంచి సమయాన్ని తీసుకొచ్చేలా చేయగలదు. మనం రోజూ చూసే గడియారం గురించి ఎప్పుడూ ఆలోచించము. కాని ఇది మన సమయాన్ని మార్చగల శక్తిని కలిగ ఉంది. మన జీవితంలో చిన్న చిన్న విషయాలను తేలిగ్గా తీసుకుంటాం. అవే విషయాలు మన భాగ్యంపై మంచి, చెడు ప్రభావం చూపుతాయి. ఈ రోజు గడియారం యొక్క సరైన దిశ మీ జీవితాన్ని సరైన మార్గంలో నడిపించగలదని చెప్తాను. అలాగే క్యాలెండర్ను ఎక్కడ ఉంచాలి, ఎక్కడ ఉంచకూడదో కూడా చెప్తాను. మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక, ముఖ్యమైన సమాచారం మీకు అందుతుంది. మొదటి విషయం, గడియారం ఆకారం గురించి. వాస్తుశాస్త్రం ప్రకారం గుండ్రని లేదా ఓవల్ ఆకారంలో ఉన్న గడియారం ఉత్తమం. ఈ రోజుల్లో మార్కెట్లో రకరకాల గడియారాలు దొరుకుతున్నాయి. కొన్నిటిపై కుటుంబ సభ్యుల ఫోటోలు, దేవుడి చిత్రాలు కూడా ఉంటాయి. కానీ గడియారంపై ఫోటోలు ఉంచడం సరైనది కాదు. ఇది కుటుంబ సభ్యుల జీవితంపై సమయం ప్రభావం చూపవచ్చు. దేవుడి చిత్రాలను గడియారంపై ఉంచడం ఏమాత్రం శుభకరం కాదు. దేవుడి చిత్రాలకు ధూపం, దీపం, పూజ అవసరం. కాని గడియారం నెలల తరబడి దుమ్ములో ఉంటుంది. ఇది దేవుడి అవమానంగా భావించబడుతుంది. గడియారం గుండ్రని లేదా ఓవల్ ఆకారంలో ఉండేలా ఎంచుకోండి. గుండ్రని ఆకారం భూమి ఆకారాన్ని సూచిస్తుంది. చతురస్ర గడియారాలు ప్రతికూల శక్తిని వెదజల్లవచ్చు. రెండవ విషయం, గడియారాన్ని శుభ్రంగా, కొత్తగా ఉంచండి. మన జీవితంలో అంతా మంచిగా జరగాలని కోరుకుంటాం. మనం కొత్త బట్టలు, ఆభరణాలు ధరిస్తాం. అలాగే గడియారాన్ని కూడా శుభ్రంగా ఉంచాలి. గడియారంపై పేరుకున్న దుమ్మును తరచూ తొలగించండి.
ఇది మీ భాగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. కొన్ని ఇళ్లలో పాత గడియారాలను రిపేర్ చేసి ఉపయోగిస్తారు. ఒక చోట గడియారం ఆగపోతే దాన్ని మరో చోట పెడతారు. దయచేసి ఇలా చేయకండి. పాత, దెబ్బతిన్న, ఆగిపోయిన గడియారాలను ఇంట్లో ఉంచకండి. ఇవి ఇంట్లో ప్రతికూలతను, దరిద్రాన్ని తెస్తాయి. ఆగిపోయిన గడియారం కొత్త అవకాశాలను అడ్డుకుంటుంది. మీ పనులలో విజయం సాధించలేరు. మూడవ విషయం, గడియారం యొక్క సరైన దిశ. గడియారాన్ని ఎన్నటికీ దక్షిణ దిశలో పెట్టకండి. దక్షిణ దిశ యమలోక దిశగా భావిస్తారు. సంవత్సరం చివరి భాగం ఇక్కడి నుండి ప్రారంభమవుతుంది. వాస్తుశాస్త్రం ఈ దిశను గడియారానికి అనుకూలం కాదని చెబుతుంది. గడియారాన్ని ఉత్తర, తూర్పు, పశ్చిమ దిశల్లో పెట్టవచ్చు. కాని ఒక విషయం గుర్తుంచుకోండి. గడియారాన్ని ప్రధాన ద్వారం, గది తలుపు లేదా రాకపోకలకు ఉపయోగించే తలుపు పైన పెట్టకండి. ఇది మీ రోజువారీ జీవితంపై సమయం ప్రభావం చూపవచ్చు. గడియారాన్ని ఎల్లప్పుడూ గోడపై పెట్టండి. మీరు సమయాన్ని స్పష్టంగా చూడగలగాలి. నాల్గవ విషయం, క్యాలెండర్ను జాగ్రత్తగా ఉంచండి. గడియారం సమయాన్ని సూచిస్తే క్యాలెండర్ తేదీల లెక్కను చెబుతుంది. క్యాలెండర్ను తూర్పు, ఉత్తర దిశల్లో ఎన్నటికీ పెట్టకండి. ఇది వాస్తు దోషాన్ని తెస్తుంది. కొత్త క్యాలెండర్తో పాత క్యాలెండర్ను ఉంచకండి. గడియారం, క్యాలెండర్ రెండూ రాబోయే సమయాన్ని సూచిస్తాయి. అవి మనల్ని ముందుకు నడిపే ప్రేరణనిస్తాయి. వాటిని సమయానికి తగ్గట్టు మార్చండి. గడియారాన్ని 5-10 నిమిషాలు ముందుకు ఉంచవచ్చు. ఇది సమయచక్రం యొక్క చెడు ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఒక చిన్న ఉపాయం చెప్పనా? ఆగిపోయిన గడియారం, పాత క్యాలెండర్ మీ భాగ్యానికి అడ్డంకులు తెస్తాయి. సమయంతో పాటు ముందుకు సాగడానికి గడియారం, క్యాలెండర్ను మార్చుతూ ఉండండి. క్యాలెండర్ను పడకగదిలో లేదా ప్రధాన ద్వారంపై పెట్టకండి. ఇది శుభకరం కాదు. పాత గడియారాన్ని ఎవరికైనా దానం చేయడం మంచిది. ఇది మీ జీవితంలో చెడు సమయాన్ని తొలగిస్తుంది. మీ ఇంట్లో పాత గడియారముంటే దాన్ని అవసరమైన వారికి దానం చేయండి. ఇవి గడియారం, క్యాలెండర్లకు సంబంధించిన వాస్తు సూచనలు. ఈ సమాచారం మీకు నచ్చితే కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఆధ్యాత్మిక కథలు, సమాచారం మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సమయం మన జీవితాన్ని మలుచుతుంది. సరైన దిశలో, సరైన శక్తితో మన ఇంటిని నడిపిద్దాం. మీ జీవితంలో సానుకూలత నిండాలని కోరుకుంటూ నమస్కారం.